Telangana ఉద్యమకారుల ఫోరం
జర పైకి పట్టండి జెండా.
33 జిల్లాల నుంచి వచ్చిన జిల్లా అధ్యక్షులు, మహిళా అధ్యక్షులు, మహిళా లీడర్లు, అన్ని జిల్లాల అధ్యక్షులు మరియు ముఖ్య నాయకులు అందరూ ఈ మిలియన్ మార్చ్ 9 మార్చిన జరిగింది. ఇది అదేవిధంగా మనం ఇక్కడ ప్రతిజ్ఞ చేస్తున్నాము. మనకి ఇచ్చిన హామీలు వెంటనే నెరవేర్చాలని, ఈ ప్రభుత్వాన్ని డిలే అవుతుంది, తొందరగా చేయాలని మేము కోరుతున్నాము. ఉద్యమకారులు మళ్ళీ ఒక 1 ఇయర్ లోపల చేయకుంటే మళ్ళీ మిలియన్ మార్చ్ మేము ఇదే నెక్స్ట్ ఇయర్ మేము ఇదే 9th మార్చిలో చేస్తామని ప్రతిజ్ఞ చేశాము. మీరు తప్పకుండా ఈ అసెంబ్లీ ఎలక్షన్ అసెంబ్లీలో పెట్టి మా బిల్లు పాస్ చేయాలని కోరుతున్నాము ఈ ప్రభుత్వాన్ని. అదేవిధంగా ఉద్యమకారులు ఎంత ఎంత 6 సంవత్సరాల నుంచి మా ఉద్యమకారుల ఫోరం సీమసేన అధ్యక్షన ఆధ్వర్యంలో నడుస్తున్నది. చాలా ఉద్యమకారులకు ఎంతో వాళ్ళు మాకు మా telangana వచ్చినా కానీ మా ప్రభుత్వం ఉద్యమకారులకు ఏం చేయలేని నిరాశ చెంది ఉంటే మళ్ళీ సార్కు నేను ఉన్నానని, ఉద్యమకారులకు నేను ఉన్నానని మరొకసారి 6 ఏళ్ళ నుంచి ఫైట్ చేస్తున్నారు. ఇప్పుడు మొన్న ఎలక్షన్లో మేనిఫెస్టోలో పెట్టించి దాన్ని అతి త్వరలో చేస్తారని మనము ప్రతిజ్ఞ చేశాము. అది ఈ మార్చిలో చేస్తారని మనం కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశం రాష్ట్ర నాయకులు, జిల్లా అధ్యక్షులందరికీ, వచ్చిన కార్యకర్తలు ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క నాయకులకి ఉద్యమాభివందనాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
శీలం సోహన్ అన్న, నల్గొండ జిల్లా అధ్యక్షుడు.
జై telangana, జై telangana.